ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. టీమ్ సేవియర్స్ స్వచ్ఛంద సంస్థ వారు జయంత్, వినీత్, మురళి, తేజస్విని అనేవిద్యార్డులు చిన్న వయసులోనే దివ్యాంగులకు, పేదవారికి, ప్లాట్ఫామ్ మీద బతికే వారికి అన్నం, చలిదుప్పట్లు, దివ్యాంగుల అయిన సులోచనమ్మకు వీల్చైర్, దివ్యాంగుల కాలనీలో యాభై దుప్పట్లు ఇవ్వడం జరిగింది. కనుక కాలనీ ప్రెసిడెంట్ అయిన మండవ వెంకట్రావు వారి యొక్క సంకల్ప దీక్ష చేపట్టిన పనులు అబ్బురపడి ఈ విధంగా సేవ చేసేవారు ముందుకు రావాలని దివ్యాంగులు అయిన మమ్మల్ని గుర్తించి సహాయం చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
నాగరాజ రాజ నాగరాజ
అంటే కానీ
నాగరాజ ఇవే కదా. కాటంగారి అరుణ అరుణ రామ్మా.
ఇటు చూడమ్మా.
మామూలు ఫోటోలు తీసుకోండి, మామూలుగా మామూలుగా ఇచ్చారు.
లేదు లేదు పోలమ్మ అల్లాడు కూర్చుని. కోడూరు సోమయ్య. టీమ్ సేవియర్స్ అనే స్వచ్ఛంద సంస్థ వాళ్ళు, వీళ్ళెవరో సంపాదించుకునే వాళ్ళు మాత్రం కాదు, విద్యార్థులు. విద్యార్థులు ఒక మనం ఏదో పేదవాళ్ళకి, చాలా పేదవాళ్ళకి, వికలాంగులకి, ఇలాంటి వాళ్ళకందరికి మనం సహాయం చేయాలి. మనం చదువుకుంటూ కూడా చదువుకున్న రోజుల్లో నుంచి ఇలాంటి మంచి అలవాటు నేర్చుకున్నందుకు మొదటగా వాళ్ళని నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు చలికి మన తుఫాన్ సంబంధించి చాలా ఇబ్బంది పడి నీళ్లు వచ్చినాయి కనుక ఈరోజు వికలాంగుల కాలనీలను ఎంచుకొని టీమ్ సేవియర్స్ వాళ్ళు ఒక ఐదు వందల మంది దుప్పట్లు మరియు ఒక వీల్ చైరు వితరణగా ఇస్తున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళందరికీ మనం కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. కాబట్టి జయంత్ జయంత్, విష్ణు, వినీష్, తేజస్విని, మురళి అనేవాళ్ళు వాళ్ళ టీం తరఫున ఈరోజు వాళ్ళు వచ్చి ఇస్తున్నారు కాబట్టి వాళ్ళ చేతుల మీదుగా మన వికలాంగులందరికీ ఈ ఈ దుప్పట్లో పంచడం జరుగుతుంది. మీరందరూ ఏంటంటే వరుసన నుంచొని పేర్లు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.